నెల్లూరులో మున్సిపల్ కార్మికులపై పోలీసుల లాఠీచార్జీ నిరసిస్తూ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం టీ సర్కిల్ కూడలిలో మున్సిపల్ కార్మికులు కళ్లకు గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు అనుబంధ సంస్థ జిల్లా అధ్యక్షుడు నాగరాజు మాట్లాడుతూ నెల్లూరులో మున్సిపల్ మహిళా కార్మికులు వర్కౌట్స్ విధానాన్ని రద్దు చేయాలని గత 30 రోజులుగా శాంతియుత నిరసన కార్యక్రమాన్ని తెలుపుతున్నారని అన్నారు. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి మహిళలు అనే భావన లేకుండా బూటుకాళ్లతో కొట్టి, లాఠీలతో చెప్పుకోలేని ప్రదేశాలలో కొట్టి హింసించడం అనేది దారుణమైన చర్య అని మండిపడ్డారు. జరిగిన లాఠీచార్జీ అరెస్టులను తీవ్రంగా ఖండించారు.
పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. CITU, CITU, CITU. సమస్యలు పరిష్కరించలేక పోలీసులపై దౌర్జన్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సమస్యలు పరిష్కరించలేని రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అనంతపురం జిల్లా మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘం సిఐటియు అనుబంధం ఈరోజు కళ్యాణదుర్గం పట్టణంలో సంబంధించి మున్సిపల్ కార్మికులందరూ నిన్నటి రోజున నెల్లూరులో మున్సిపల్ కార్మికులు వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని గత 30 రోజులుగా శాంతియుతంగా చేస్తున్న నిరసన కార్యక్రమాన్ని ఈ రోజు నిన్నటి రోజున పోలీసులు అతి ఉత్సాహం జీవించి మహిళలనే భావన లేకుండా పూటుకాలతోనూ లాఠీ దెబ్బలతోనూ అనేక ప్లేసుల్లో చెప్పలేని ప్లేసుల్లో నిన్నటి రోజున లాఠీ చార్జ్ చేయడం జరిగింది. వారితో పాటు 50 మంది కార్మికులను వాళ్ళు ఏమైనా గుండాలు అనుకున్నారా లేకపోతే రౌడీ షీట్లు అనుకున్నారా, ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్లోకి వేసే పరిస్థితి. ఇంతటి దౌర్భాగ్యం ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వంలో ఇది సరికాదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 82, 84లో తెలుగుదేశం పార్టీని స్థాపించినారు. ఆ రోజు ఆయన చెప్పిన మాట మహిళలు మన అక్క చెల్లెళ్ళు అని చెప్పారు, వాళ్ళు పుట్టింటి స్త్రీలు అని చెప్పారు. అలాంటి జెండా పట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు 4 సార్లు ముఖ్యమంత్రి అయినావే, మళ్ళీ ఈ రోజు పుట్టింటి ఆడబిడ్డల్ని పోలీసు యంత్రాంగం బూటకాలతోనూ చొప్పరాని చోట ప్లేస్ లో తంతంటే మళ్ళీ కూటమి ప్రభుత్వం నిద్రపోతుందని ఈరోజు సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. ఈ తీవ్రతను ఖండిస్తున్నాం. ఈ రోజు కళ్యాణదుర్గం పట్టణ మున్సిపల్ కార్మికులందరూ ఐక్యమైనారు, ప్రజల మద్దతు తీసుకుంటాం. అలాంటి పోలీసులని సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షాన పోలీస్ డిపార్ట్మెంట్, అదే నెల్లూరులో పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర మున్సిపల్ కార్మికులందరూ ఆందోళన పోరాటాలు చేపడతాం, మా సమస్యలు దిశగా నడుస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అలాగే నెల్లూరులో సిఐ కూడా చెప్తున్నాం, అయ్యా నువ్వు చేస్తున్న 30